ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం మాభయామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. ఏమైంది? వసుదేవ వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దే దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ప్రియ భగవద్బంధుల నమస్కారం. ఈరోజు మనం భాగవతంలోని శ్రీమద్ ప్రథమ స్కందంలో ప్రథమాధ్యాయంలోని కొందరు తమ కోరికలు నెరవేరుటకై ధర్మములు ఆచరించను. ఇది సరైన పద్ధతి కాదు. ఏలైనా భగవత్ప్రీతి కొరకై నిష్కామ భావంతో చేసిన ధర్మాచరణమే మోక్షదాయకమగును. అట్లే కొందరు లౌకికమైన వాంఛలు విషయలాభములను నెరవేర్చుటకై తమ సంచలం సంపదలను వినియోగించుందరు. ఇదిను సముచితము కాదు. స్వార్థం వదిలి కేవలం అహింస ధర్మాచరణములందు పాత్రులైన వారి సేవల యందు వినియోగపడిన సంపదలే స్వార్థకములగును, భగవత్ప్రీతికరములగు, మోక్షకారకములగును. కావున ధర్మానుష్ఠానములు కూడా భగవత్ప్రీతి కొరకును, అట్లే సంపదలు కూడా సత్కార్యములందును సజ్జన సేవయందును మరియు భూతదయను గూర్చి వినియోగపడుచుండవలెను. ధర్మాచరణం దాన ధర్మాల వలన వాసుదేవుడి యందు భక్తి కలిగి అది మోక్షమునకు దారితీయాలి. ధర్మాచరణం వల్ల మోక్షం రావాలి కానీ ధనము కామం తృప్తి నొందుట కాదు. ధర్మస్య హి ఆపవర్గస్య న అర్ధ అర్ధాయ ఉపకల్పతే న అర్ధస్య ధర్మ ఏకాంతస్య కామో లాభాయ హి స్మృతః. ప్రథమ స్కందము రెండో అధ్యాయంలో తొమ్మిదవ శ్లోకం. బద్ధజీవులు ప్రయత్నించి ముక్త జీవులు కాగలరు. ముక్త జీవులగుటకు ధర్మము, ధనము, కామవాంఛలు. దాని నుంచి బద్ధజీవులకు తిరిగి మర్త్య నరలోకముల ప్రాప్తి. జీవిత లక్ష్యం కామవాంఛ తృప్తికై కారాదు. ఎందుకనగా జీవుడి లక్ష్యం తత్వజిజ్ఞాస. కావున ఆచరించే కర్మలు శరీరమునకు ప్రాణం నిలుపుటకు మరియు ధర్మాచరణ భగవతత్వ విచారణ కావాలి. కామస్య న ఇంద్రియ ప్రీతిర్లాభో జీవేశయా జీవేతయావత జీవస్య తత్వజిజ్ఞాస న అర్థ యః స ఇహ కర్మభిః. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందంలో రెండవ అధ్యాయంలో పదవ శ్లోకం. ఇంద్రియములను తృప్తిపరచుటకై భోగ్యవసము సంపాదించుట కొరకై పూనుకొనరాదు. కానీ ఆ వస్తువులు పవిత్ర జీవనం ఉపయోగపడినప్పుడే స్వార్థకములగును. ఎందుకనగా పవిత్ర జీవనం వలన జీవులకు ధర్మమైన తత్వ విజ్ఞాస కలుగును. తత్ఫలితంగా ఆత్మస్వరూప జ్ఞానం ఏర్పడును. అనగా తానెవరో తెలుసుకోగలుగుతారు. అందువలన స్వర్గాది సుఖముల కొరకై కామ్యకర్మలు ఆచరించడం నిష్ప్రయోజనం. జీవుల లక్షణమే భగవతత్వ విజ్ఞాస కావాలి. అది లేకున్న వారు జంతువులతో సమానం. జీవులు భగవదంశులు కాబట్టి వారి మూలం గుర్తించి అక్కడ చేరితేనే ఆనందం. తల్లి కావాలని పుట్టిన పాప ఎదుగుతుంది, ఏడుస్తుంది. తల్లి దొరకగానే పిల్లాడికి ఎంతో ఆనందమో అదే జీవుల లక్షణం కూడా. వాసుదేవుడికి లేక శ్రీకృష్ణుడికి లేక శ్రీహరి అంటే ఎవరు? ఆయన లక్షణములేమిటి? శ్రీసూత మహర్షి వివరించుట.
వాసుదేవుడి లక్షణములు మనలాంటి శరీర లక్షణములు కాదు. జీవుల లక్షణములు వేరు, పరమాత్మ లక్షణం వేరు. భగవంతుడి లక్షణం అవిద్య అనే మాయకు అతీతమైంది. ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. చాందోగ్య ఉపనిషత్ ఆరు రెండు ఒకటి. వాసుదేవుడికి లక్షణం ఏమిటంటే, శ్రీవాసుదేవుడి తత్వజ్ఞానవంతమైన వాడు చెప్పేది ఏమిటంటే వాసుదేవుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. వాసనాన్ వాసుదేవస్య వాసంతే జగత్రయం సర్వలోక నివాసోసి వాసుదేవ నమస్తే. అదే బ్రహ్మతత్వం. ఇందు కలడు అందులేడని సందేహం వల్ల చక్రి సర్వోపగతుండు. ఎందెందెతికి చూసిన అందందే కలడు. పోతన భాగవతం ఏడో అధ్యాయంలో రెండు వందల డెబ్బై ఐదో పద్యం. అలాగే జీవుల హృదయాల్లో అంతర్యామిగా పరమాత్మ రూపంగా ఉంటాడు. అదే పరమాత్మ తత్వం. అలాగే అసలైన స్వామి పరిపూర్ణ రూపంలో భగవంతుడిగా వైకుంఠ లోకాల్లో నివసిస్తాడు. అవసరమైనప్పుడు భక్తుల కోరిక తీర్చుటకై ఈ లోకానికి కూడా తన అంశ విభూతి అంశాంశ స్వయం భగవాన్గా ఇక్కడ విరాజిల్లుతాడు. అదే భగవాన్ తత్వం. కాబట్టి శ్రీకృష్ణుడు బహురూపి, బహుశక్తివంతుడు, బహువంశములు కలవాడు. వాసుదేవుడిగా, శ్రీమన్నారాయణగా, మహావిష్ణువుగా, సంకర్షణ అనిరుద్ధ ప్రద్యుమ్నులుగా, యుగావతారాలుగా, లీలావతారాలు, పురుషావతారాలు, అంశావతారాలు, అంశాంశ అవతారాలు, విభూతి అవతారాలుగా ఇలా ఎన్నో ఎన్నెన్నో రూపాలతో ఆ స్వామి అనంతుడు. అనంత దివ్యలోకాలకు అనంత రూపాల్లో విహరిస్తాడు. అనంత లీలలతో బ్రహ్మాండాలు, దివ్యలోకాలు అంతటా వెల్ వెలిసిల్లిన వాడు స్వామి. కావున బ్రహ్మజ్యోతికి కారణభూతుడు, బ్రహ్మజ్యోతితో ప్రకాశించేవాడు, పరమాత్మగా అంశరూపంతో జీవుల అంతర్యామిగా అంటూ వారికి బోధ చేయవాడు గోలోక వాసైన దేవాదేవుడు శ్రీకృష్ణుడు స్వయం భగవానుడు. ఆ కృష్ణస్వామి అంశాలే బ్రహ్మజ్యోతి, పరమాత్మ, మరి ఇతర మరి ఇతర దేవతా స్వరూపములు. వదంతి తత్వవిధం తత్వం యజ్ఞానం అద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి సభ్యతే సభ్య సభ్యతే శబ్ద సభ్యతే శబ్దభ్యతే. శ్రీమద్ భాగవతం ఒకటి స్కందం రెండవ అధ్యాయం పదకొండు. అందువలన స్వామి అంటేనే మనలాంటి వాడు కాడు, స్వయం ప్రకాశకుడు. ఈశా వ్యాసోపనిషత్ పదిహేను పదహారు. వివరణ. కర్మ, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలతో నిత్యం సేవించిన స్వామి సులభుడు. భక్తి సన్యాసులకే కాదు, అన్ని ఆశ్రమల వాసులు కూడా కావాల్సిందే. ప్రథమాధ్యాయం రెండు పన్నెండవ శ్లోకంలో రెండవ స్కందంలో నుండి ఇరవై ఆరు వరకు భక్తి జీవుల ధర్మం నిజ ప్రవృత్తి. కావున శ్రీమద్భాగవత ప్రతిపా ద్వాదశ ద్వాదశాక్షరి మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ లేక కలిసంతారణ ఉపనిషత్ ప్రతిపాదిక తారక మహామంత్రం షోడశాక్షరి మంత్రం హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇతి షోడశకం నామనం కలికల్మష నాశనం నాతోపాయ సర్వవేదేషు దృశ్యతే. లేక శ్రీ చైతన్య ప్రభుల వారిచే ప్రతిపాదిత పారక మంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ రామ హరే హరే స్మరిస్తూ జపకీర్తనలు చేయుడి, తరించడి. పారక మంత్రం అంటే పామర్లు కూడా చేయదగ్గ భగవన్నామం. దీన్ని జపించుట జీ దీక్షా విధానంతో పనిలేదు. సర్వకాల సర్వావస్థలను అంత్యజులు కూడా అంత్యజులు కూడా జపకీర్తనాలతో పాడుకునేది పారక మహామంత్రం. అట్లా అట్లా కాక తారక మంత్రం ఉపనిషత్ ప్రతిపాద మంత్రం కావున దీన్ని జపించవాలని నియమనిష్టలు ఆచరించాలి. అనాది కాలంగా అందరూ శ్రీహరిని సేవించారు. ప్రథమ స్కందం రెండు అధ్యాయంలో ఇరవై రెండు ఇరవై ఐదు శ్లోకాల్లో. అలాగే శ్రీహరిని పొందాలంటే శ్రీహరి నిజభక్తులకు మనస వాచ వచస కర్మణ ఆచరించే భాగవతోత్తములు సేవించిన వారి సాంగత్యం పొందిన శ్రీహరి అతి సులభుడు. ప్రథమ స్కందం రెండో అధ్యాయం పదహారో శ్లోకం, పదకొండవ స్కందంలో రెండు ముప్పై ఆరు శ్లోకం, రెండో అధ్యాయంలో రెండవ స్కందం. జీవులను అంటిపెట్టుకున్న అరిషడ్ అరి అరిషడ్ వర్గాలు కామ క్రోధ మోద లోభ మదవత్సర్య తొలగాలంటే శ్రీమద్ భాగవత శ్రవణం, భక్తుల సాంగత్యం తప్ప వేరే గతి లేదు. నష్ట ప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవతో సేవయా. భ ప్రథమ స్కందం రెండో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి. శ్రీహరిని ప్రతిపాదించే శ్రీమద్ భాగవతం శ్రీహరే తప్ప వేరే దేవాది దేవుడు ఇంకెవరు లేరు. బ్రహ్మ శివ విష్ణు దేవతలు మొదలగు వారందరూ ఆ శ్రీహరికి వివిధ వేషధారుల ధారణలే అంశలే. పరిపూర్ణుడు శ్రీకృష్ణుడు లేక శ్రీహరి లేక వాసుదేవుడు లేక శ్రీమన్నారాయణ మాత్రమే. ప్రథమాధ్యాయం రెండవ శ్లోకం ఇరవై మూ ద్వితీయ రెండవ అధ్యాయం ఇరవై మూడు. శ్రీహరిని మరియు ఆయన ప్రధాన అవతారాలు కొలవండి. ఇతర ఘోరమైన భూత పిశాచ దేవతలను కొలవకండి. కానీ వారిని కూడా ఇతర దేవతలుగా గౌరవించండి, నిందించకండి. ప్రథమ స్కందం రెండో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శ్లోకాలు. స్వస్తి. జయ శ్రీ.